దేవునికి మహిమ కలుగునుగాక. మత్తయి సువార్త పదిహేడవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం మా ప్రభు చూసిన ఇరవై ఒకటవ వచనంలో చూసినట్లయితే మన ప్రభు చెబుతున్నాడు, మీకు ఆవగింజంత విశ్వాసమున్న యెడల ఈ కొండను చూసి అక్కడికి పొమ్మనగానే అది పోవును, మీకు అసాధ్యమనేది ఏది ఉండదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నానని ప్రభు చెప్తున్నాడు. మీకు అసాధ్యమనేది ఏది ఉండదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. యేసు ప్రభువారు విశ్వాసముతో ఉన్న తన బిడ్డల విషయమై అంటున్నాడు, నీకు అసాధ్యమైనది ఏదీ లేదు. ఎప్పుడు ఆవగింజంత విశ్వాసం ఉంటే చాలు, ఈ కొండను చూసి పక్కకు పొమ్మంటే అది పక్కకు జరుగుతుందంట. ఈరోజు నువ్వు అనుకుంటావు, నా జీవితంలో ఈ కార్యం జరగటం అసాధ్యం, నా జీవితంలో ఈ ఉద్యోగం రావటం అసాధ్యం, ఈ అప్పులు తీరటం అసాధ్యం, నా భర్త మారటం అసాధ్యం, నా పరిస్థితులు మారటం అసాధ్యం, ఈరోజు నా నా స్థితిగతులు మారటం అసాధ్యం. సూర్యుడు ఆ దిక్కును ఉదయించి ఈ దిక్కును అస్తమిస్తుందేమో కానీ నా భర్త మాత్రం తాగుడు మారటం అసాధ్యం, మా బ్రతుకులు మారటం అసాధ్యం అంటే మనం చెప్తూ ఉంటాం. నిజమే, మనకు అసాధ్యమే, కానీ దేవునికి సమస్తమును సాధ్యమే. ఈరోజు నువ్వు ఏది అసాధ్యం అనుకుంటున్నావో, ఏది సాధ్యం కాదనుకుంటున్నావో, ఏది జయించలేననుకుంటున్నావో, ఏ బంధకాల నుంచి బయటికి రాలేననుకుంటున్నావో, ఏ పరిస్థితులు నా జీవితంలో చక్కపడవనుకుంటున్నావో, ఇది జరగదు అసాధ్యం అనుకుంటున్నావో, దాన్ని సాధ్యపడటమే ఈ రోజున శక్తి కలిగిన దేవుడు. ఆయన నీ సమస్తమును కూడా ఆయన సాధ్యపరిచేవాడే మన ప్రభు అయిన యేసుక్రీస్తు. దేవుని స్తోత్రం. ఏ విషయంలో అంటే అంటున్నాడు, ఒక మాట అంటున్నాడు, ఇది మనుషులకు అసాధ్యమే కానీ దేవునికి సమస్తమును సాధ్యమే అన్నాడు. అయితే దేవునికి సాధ్యమైతే మరి మనకు అసాధ్యం అంటున్నాడు కదా దేవుడు, మీకు అసాధ్యం అంటున్నాడు కదా. అయితే మన నమ్ముట నీ వలన అయితే నీకు సమస్తమును సాధ్యమే. నాకెలా సాధ్యమైందో, నేను ఎలా సాధ్యం చేస్తున్నానో, నువ్వు నన్ను నమ్మితే నీకు కూడా సమస్తమును సాధ్యమే అని ప్రభు చెప్పాడు. ఎందుకో తెలుసా? బైబిల్ గ్రంథంలో కొన్ని విషయాలు ఉన్నాయి. ఏంటంటే ఒక మాట ఉంది. శారా దగ్గరికి వచ్చి యేసు ప్రభువారు ఒక మాట అంటాడు. పద్దెనిమిది అధ్యాయం పద్నాలుగు వచనంలో శారా నవ్వుతుంది. వంద సంవత్సరాల వయసు ఉడికిపోయింది, వయసు ఉడికిపోయింది. ఉడికిపోయే సమయానికి ప్రభు అంటాడు, శారా, మృతతుల్యమైపోయిన నీ గర్భాన్ని నేను తెరుస్తాను, ఒక వాగ్దాన కుమారుడు నీకు ఇస్తాను అంటాడు. అబ్రహాముతో కూడా అంటాడు, ఆకాశ నక్షత్రం వల్ల నీ సంతాన్ని దీవిస్తానంటే శారా పప్పును నవ్వింది. నాకు ఈ వయసులో పిల్లలేంటి ప్రభు, నా శరీరం ఉడికిపోయింది, మృతతుల్యమైపోయింది, నాకు ఆగవలసిన ఋతుక్రమాలన్నీ ఆగిపోయినాయి, ఇక ఇది జరగని పని ప్రభు అంటే దేవుడు అంటాడు, శారా, నీ దేవుడైన యెహోవాకి అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా అని అంటాడు. అప్పుడు శారా ప్రభు నమ్ముతుంది. తెలుసు కదా, మృతతుల్యమైపోయిన గర్భాన్ని తెరిచి ఆయన వాగ్దాన కుమారుడైన ఇస్సాకునిచ్చి ఈ రోజున ఆకాశ నక్షత్రం వల్లే తన అబ్రహాము సంతానాన్ని దీవించాడు. శారాని వేల వేల మందికి తల్లిగా ఆశీర్వదించాడు. ప్రియమైన తల్లి, ప్రియమైన సహోదరి, గర్భఫలం కోసం ఈ రోజున తిరగని డాక్టర్లు, తిరగని హాస్పిటల్స్, తిరగని వైద్యశాలలు, చేయని వ్రతాలు, చేయనటువంటి హోమాలు, ప్రార్థనలు చేసావు కదూ. ఈ రోజున గర్భఫలము యెహోవా ఇచ్చే బహుమానం. దేవుడి సన్నిధిలో విశ్వాసం ఉండి నువ్వు ప్రార్థన చేయి. నా గర్భాన్ని తెరువు ప్రభని హన్న ప్రార్థించినట్లుగా, శారా నమ్మినట్లుగా నువ్వు నమ్మి ప్రార్థించే. దేవుడు అసాధ్యమైన కార్యాన్ని దేవుడు సమ సాధ్యపరిచి నీకు రాబో సంవత్సరంలో ఒక చక్కని బిడ్డని నీ ఒడిలో దేవుడు వేయబోతున్నాడు. దేని స్తోత్రం. దేవుడు నీ ఒడిలో వేయబోతున్నాడు. హల్లెలూయా. దేవునికి సమస్తమును సాధ్యమే. రెండోది అంటాడు, ఒక మాట అంటాడు దేవుడు అంటాడు, మరణము ఆయన బంధించి ఉంచుట అసాధ్యం. బంధకాలు, మరణం ఆయన బంధించడం అసాధ్యం అంటాడు. అపొస్తలుల కార్యముల గ్రంథం రెండో అధ్యాయం నాలుగు వచనం. యేసు ప్రభువారిని సెలివేశారు. యేసు ప్రభువారిని సమాధిలో పాతి పెట్టారు. ఆయన లెగుస్తాడని చెప్పి బండరాయి దొర్లించారు. సంఖ్యలు దానికి తాళం వేశారు. తన సైనికులు కాపలా పెట్టారు. కానీ మూడవ దినాన మృత్యుంజయుడిగా భూమిని బద్దలు చేసుకుని మృత్యుంజయుడిగా తిరిగి లేచి ఆయన సజీవుడిగా తిరిగి లేచాడు. దేని స్తోత్రం. ప్రపంచంలో అన్ని సమాధులు ఖాళీగా లేవు.
ఈ రోజున ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడని అక్కడ రాయబడి ఉంది. దేవుడు ఈ రోజున సజీవుడిగా మరణ బంధకాల నుండి, మరణ సంకెళ్ళు తెంచుకొని ఆయన సజీవుడిగా తిరిగి లేచి ఈ రోజున నీ మధ్యలో, నా మధ్యలో, మన జీవితంలో ఆయన మన మధ్యలో ఉన్న దేవుడు ఆయన. దేవుని స్తోత్రం. ఆయనను నమ్మితే అప్పుల బంధకాల నుంచి, ఈ రోజున అనారోగ్య బంధకాల నుంచి, సాతాను బంధకాల నుంచి, నీ భర్త త్రాగుడు బంధకాల నుంచి, ఈరోజు నీ బిడ్డల పాప బంధకాల నుంచి, ఏ బంధకాల్లో బంధించబడి ఉన్నావో ఆ ప్రతి బంధకాల నుంచి దేవుడు విడిపించి నీ జీవితాన్ని ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. ఈ రోజున చనిపోయిన లాజరు ఉన్నాడు. లాజరు మరియా నమ్మితే నువ్వు దేవుని మహిమను చూస్తావని చెప్పాడు యేసయ్య. లాజరు నాలుగు రోజులు అయింది, శవం కుళ్ళిపోయింది అనుకున్నారు. దేవుడు లాజరు బయటికి రావంటే చనిపోయిన లాజరు బయటకు వచ్చాడు, సజీవుడిగా లేచి కూర్చున్నాడు. దేవుడు ఆ బేతనియ గ్రామం దేశాలు కదిలి వచ్చి లాజర్ని దేవుడు సజీవుడిగా ఉంచాడు. దేవుని స్తోత్రం కలిగింది. ఏ బంధకాల నుంచి అయినా సరే నిన్ను దేవుడు విడిపిస్తాడు, దేవుడు సహాయం చేస్తాడు. ఈ రోజున నీకు అసాధ్యమైంది లేదంటున్నాడు ప్రభు. అందుకని అంటాడు, ఇది మనుషులకు అసాధ్యమే కానీ దేవునికి సమస్తమును సాధ్యం అన్నాడు. ఎప్పుడు సాధ్యమో? ఒకటి, ఇది ప్రార్థన వల్లనే సాధ్యం అన్నాడు ప్రభు. రెండు, నువ్వు నమ్మితే సాధ్యమన్నాడు దేవుడు. ఈరోజున నమ్ము, నమ్ముట నీ వల్ల అయితే నమ్మువానికి సమస్తమును సాధ్యమే. ఈ ఏడవ నెలలో నీ జీవితంలో ఏది అసాధ్యం అనుకుంటున్నావో, ఏది జరగదనుకుంటున్నావో అది దేవుడు సాధ్యపరుస్తాడు. నీ బిడ్డ వివాహం విషయంలో దగ్గర దాకా వచ్చింది అనుకుంటున్నావా? దేవుడు శ్రేష్టమైనగా జరిగిస్తాడు. ఉద్యోగ విషయంలో జరిగిస్తాడు. ఈరోజు నా వ్యాపార విషయంలో జరిగిస్తాడు. ఈరోజు నా అప్పుల బంధకాల నుంచి విడిపిస్తాడు. త్రాగుడు బంధకాల నుంచి నీ భర్తని విడిపిస్తాడు. ఈ రోజున ఏ పరిస్థితులు ఉన్నా నిన్ను విడిపించి నీ స్థితిగతులు మార్చి అనేకులకు సాక్షిగా నిన్ను దేవుడు నిలబెట్టబోతున్నాడు. ఆ దేవుణ్ణి నమ్ము. ఈరోజున శార గర్భాన్ని తెరిచినట్లుగా, ఈ రోజున లాజర్ను బయటికి తీసుకొచ్చినట్లుగా, ఈ రోజున నీకు సంతానాన్ని, ఈ రోజున బంధకాలను తెంపి దేవుడు గర్భఫలాన్ని ఇచ్చి అనేకులు ఎదుట నీ దేవుడు సాధ్యవంతుడు, ఆయనకు అసాధ్యమైనది లేదని నీ ద్వారా దేవుడు సాక్షిగా నిరూపించుకుంటాడు. ఆ దేవుని నమ్ము, ఆ దేవుడు సమస్తమును సాధించేస్తాడు. దేవుడు నీ జీవితంలో ఈ గొప్ప కార్యం జరిగించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడైన మా తండ్రి, ఈరోజు నీ వాక్యం ద్వారా ఈ బిడ్డలందరి జీవితాల్లో ఇదిగో సమస్తమును సాధ్యం చేసే దేవుడు సాధ్యపరచమని, దీవించమని, మహింపొందమని, సహాయం చేయమని యేసు క్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి ఘనపరిచి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. ఆమేన్.